హలో చిట్టి చేతులు, welcome back to Chitti Cheyyi vlogs. చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు నాకు ఎంతో మెమొరీస్ని ఇచ్చిన వంటకం ఏదన్నా ఉందంటే అది మక్కగారెలే. క్లాస్లో కూర్చొని వర్షం పడుతుందంటే అబ్బా మమ్మీ మక్కగారెలు చేస్తే అయిపోదు అనేసి ఇంటికి వస్తూ ఉంటేనే ఇంట్లో వెళ్ళే వరకు స్మెల్ వస్తుంది. మమ్మీకి ఎట్లా తెలుస్తుందో ఏమో చేసేస్తుంది. మరి ప్రాసెస్ ఏంటి?
Like, share and subscribe to Chitti Cheyyi Vlogs.
ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో జీలకర్ర, కారం, ఉప్పు, ఒక ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, షుగర్, పసుపు, జీలకర్ర మెంతుల పొడి, మక్కలు వేసేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదంతా నేను వీడియో తీసినా కానీ పోయింది. మీదికెళ్ళి కరివేపాకు వేసుకోండి. కరివేపాకు తినము అనుకున్న వాళ్ళు గ్రైండ్ చేసుకోండి, లేదంటే మీదికెళ్ళి వేసుకోండి, మస్తు క్రిస్పీగా ఉంటుంది. తర్వాత ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కే వరకు ఇప్పుడు టైం ఎట్లా సేవ్ చేసుకోవాలో చూసేద్దాం. ఎట్లా అంటే బాండిలో ఆయిల్ వేసుకుంటాం కదా, ఆయిల్ వేసుకొని అది హీట్ ఎక్కే వరకు ఒక కాటన్ బట్ట తీసుకొని ఇట్లా ఒక్కొక్క ముద్దలు, అంటే ఇప్పుడు నైన్ గారెలు మనము రెడీ చేసుకొని పెట్టుకుంటాము. అది వేడెక్కే వరకు, వేడెక్కగానే వేసేసుకోవచ్చు. సో ఇట్లా వన్ బై వన్ ఒక ముద్దలాగా తీసుకోండి. తీసుకొని ఇప్పుడు నేను నైన్ తీసుకున్నా. ఆ నైన్ తీసుకున్న తర్వాత ఎట్లా చేసుకుంటాం మనం గారెలు, నార్మల్గా ఇట్లా ప్రెస్ చేస్తూ దానికి ఒక బొక్క పెట్టుకుంటే అయిపోతుంది, అదే హోల్ పెట్టుకుంటే అయిపోతుంది. మనకి రౌండ్గా రావాలని ఏం అవసరం లేదు, అదేమన్నా రూల్ ఏమన్నా ఉందా? సేమ్ టేస్ట్ కాబట్టి రౌండ్ ఏం అవసరం లేదు. మేమైతే చిన్న ఉన్నప్పుడు నేను మమ్మీ ఈ షేప్ చేయి మమ్మీ, ఆ షేప్ చేయమని బాగా సతాయిస్తుండే నేనైతే మా మమ్మీని. రౌండ్ ఏం అవసరం లేదు, నేనైతే ఓ డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ చేస్తుండే. కానీ టైం ఎంత తొందరగా అయిపోతుందంటే ఇప్పుడు చెయ్యి మమ్మీ చెయ్యి మమ్మీ అని నుండి చేస్తా మమ్మీ చేస్తా మమ్మీ అనే టైం వరకు వచ్చేసింది. అట్లా అయిపోయింది టైం. అట్లా నైన్త్ వన్ కూడా చేసేసుకున్నా. తర్వాత ఎట్లా వేసుకోవాలి, ఇప్పుడు హీట్ ఎక్కిందా లేదా చూసేసుకొని ఇట్లా నార్మల్గా వేసేసుకోవాలి. అట్లా అంటుకపోయిందని ఏం టెన్షన్ పడొద్దు, కొంచెం దానికి టైం ఇస్తే దానికి ఆయిల్ తగిలి అదే మంచిగా బయటకు వచ్చేస్తుంది. అట్లా ఇప్పుడు ఇంకో టిప్ ఏంటంటే డైరెక్ట్ వేసేసుకోవద్దు. అట్లా ఒక చిన్న ప్లేట్ పెట్టుకొని ఆ మనం ఏదైతే తీసినామో ఆడ పెట్టేసుకుంటే కనిపిస్తుంది కదా వీడియోలో, అట్లా పెట్టుకుంటే ఆయిల్ ఆ ప్లేట్కి వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత దాన్ని ఏదన్నా బౌల్లో వేసేసుకుంటే అయిపోతుంది. టిష్యూ పేపర్ కూడా అవసరం లేదు మనకి. వేడి వేడి గారెలు, చల్ల చల్ల వెదరు చూడండి, అట్లా తీస్తేనే పొగలు వెళ్తున్నాయి, క్రేజీ ఉంటుంది. సబ్స్క్రైబ్.